పదిహేడవ రోజు యుద్ధంలో కర్ణుడు అర్జునుడిని ఢీకొన్నాడు. యుద్ధం తీవ్రమయ్యింది. అర్జునుడితో కృష్ణుడు, అర్జున అడుగు, కర్ణుడు నీ ప్రతాపం చూపించు, కర్ణుడి శరీరం నిండా శరములు నాటు, కర్ణుడు నీకు ఎందులో సరిరాడు, అర్జున విజృంభించి కర్ణుడిని వధించు అన్నాడు. కర్ణుడిని కూడా కౌరవ వీరులు ఉత్సాహపరుస్తున్నారు. కర్ణ, ఇన్నాళ్ళు అడవులలో మృగముల మాదిరి తిరిగి ఇప్పుడు యుద్ధానికి వచ్చారు. నువ్వు అర్జునుడిని చంపితే మిగిలిన పాండవులు తిరిగి అడవులకు పోతారు. సుయోధనుడు కురు సామ్రాజ్యాధిపతి అవుతాడు. నీ శక్తిని అంతా ఉపయోగించి కర్ణుడిని చంపు. కర్ణుడు అర్జునుడి శరీరంలో పది బాణములు నాటాడు. అర్జునుడు కర్ణుడి శరీరంలో పద్దెనిమిది బాణములు నాటాడు. కర్ణుడు అర్జునుడి మీద తొమ్మిది పదునైన బాణములు ప్రయోగించాడు. అతడు కృష్ణుడిని కూడా వదలలేదు. అది చూసిన అర్జునుడు తన బాణములతో కర్ణుడిని రక్తం కారేలా కొట్టాడు. కర్ణుడు కోపించి కృష్ణార్జునులను పదునైన బాణములతో గాయపరిచాడు. అర్జునుడు కర్ణుడి సారథి అశ్వములను కొట్టి కర్ణుడి మీద ఆగ్నేయాస్త్రం ప్రయోగించాడు. కర్ణుడు వారుణాస్త్ర ప్రయోగంతో దానిని నిర్వీర్యం చేశాడు. అర్జునుడు కర్ణుడి మీద మేఘాస్త్ర ప్రయోగం చేసి కౌరవ సేనలను మేఘాలతో కప్పి అంధకారం సృష్టించాడు. కర్ణుడు అనిలాస్త్ర ప్రయోగంతో దానిని నిర్వీర్యం చేశాడు. ఇంతలో అర్జునుడు ఇంద్రశక్తిని ప్రయోగించాడు. కర్ణుడు మంత్రశక్తితో ఇంద్రశక్తిని నిర్వీర్యం చేసి అర్జునుడి మీద పదునైన బాణములు వేశాడు. అది చూసిన భీముడు, తమ్ముడా అర్జున, ఈ కర్ణుడు ఈ రోజు మనతో అటో ఇటో తేల్చుకోవాలని వచ్చాడు. నీ ప్రతిజ్ఞాభంగం కాకుండా నీవు చంపుతావా లేక నా గదాఘాతంతో అతడి తల ముక్కలు చెక్కలు చేయనా అన్నాడు. అది చూసి కృష్ణుడు, అర్జున, నీవు ప్రయోగించిన దివ్యాస్త్రాలను కర్ణుడు తిప్పికొడుతున్నాడు. పైగా నిన్ను తీవ్రంగా తన బాణములతో గాయపరుస్తున్నాడు. నీ పరిస్థితి కౌరవ సేనల్లో ఉత్సాహాన్ని, పాండవ సేనల్లో నిరుత్సాహాన్ని కలిగిస్తుంది. కారణం తెలియక ఉంది. నా చక్రాన్ని ఇస్తాను, దానిని ప్రయోగించి కర్ణుడి తల తుంచు అన్నాడు. అర్జునుడు, కృష్ణ, అంత పని వద్దులే, నేను కర్ణుడి మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాను అని బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. అది కర్ణుడి మీదకు వేగంగా రాసాగింది. కర్ణుడు బెదరక నిశ్చలంగా నిలబడి తన మంత్రశక్తితో దానిని నిర్వీర్యం చేసి కృష్ణార్జునులను తన బాణములతో గాయపరిచాడు. అర్జునుడు కర్ణశల్యులను మీద తొమ్మిదేసి బాణములను ప్రయోగించాడు. కర్ణుడు అర్జునుడిని వింటి నారిని తెంచాడు. అర్జునుడు నారిని సరిచేసుకుని కర్ణుడి వింటి నారిని తెంచాడు. అర్జునుడి దాటికి తాళలేని కర్ణుడి చక్రరక్షకులు పారిపోయారు. అది చూసి సుయోధనుడు అర్జునుడిని చంపమని తన సైన్యమును ప్రోత్సహించాడు. సుయోధన బలగాలు అర్జునుడిని చుట్టుముట్టాయి. అర్జునుడు వాడి అయిన బాణములు ప్రయోగించి వారిని చెదరగొట్టాడు. ఇరుపక్షాలు వీరులు యుద్ధం వదిలి కర్ణార్జునుల యుద్ధం వీక్షించసాగారు. సుయోధనుడు, యోధుల్లారా, కర్ణుడు అత్యంత పరాక్రమంతో పోరాడుతుండగా మీరు చూస్తూ ఉండటం భావ్యమా? పోయి కర్ణుడికి సాయం పడండి అన్నాడు. ఆ మాటలకు రోషపడి కౌరవ వీరులు అర్జునుడిని ఎదుర్కొన్నారు. అర్జునుడు పదునైన బాణములు వేసి వారి కేతములు, రథములు, ధనస్సులను విరిచి అశ్వములను పంపాడు. ముందుకు పోతే అర్జునుడు చంపుతున్నాడు, వెనక్కు పోతే సుయోధనుడు హెచ్చరిస్తున్నాడు. కౌరవ వీరులు అయోమయ అవస్థకు లోనయ్యారు. కర్ణుడు తన వద్ద ఉన్న సర్పముఖాస్త్రాన్ని బయటకు తీశాడు. ఆ అస్త్రానికి అధిపతి తక్షకుని కొడుకైన అశ్వసేనుడు. దానిని అర్జునుడిని పంపడానికి దాచి ఉంచాడు. ఇప్పుడు దానిని తీసి సంధించాడు. అర్జునుడి కంఠానికి గురిపెట్టాడు. కానీ గురి కొంచెం కిందకు ఉండటం గమనించిన శల్యుడు, కర్ణ, నీ గురి తప్పుతుంది, అర్జునుడి కంఠానికి సూటిగా గురిపెట్టు అన్నాడు. తన గురిని ఆక్షేపించిన శల్యుని మీద ఆగ్రహించిన కర్ణుడు, శల్యా, నా గురి ఆక్షేపించే అర్హత నీకు లేదు, చూస్తూ ఉండు, ఈ అస్త్రధాటికి అర్జునుడి తల తెగి నేల మీద పడుతుంది అంటూ సర్పముఖాస్త్రాన్ని ప్రయోగించాడు. తమ వంక నిప్పులు కక్కుతూ వస్తున్న అస్త్రాన్ని చూసి కృష్ణుడు తన బలమంతా ఉపయోగించి రథమును భూమిలోకి ఐదు అంగుళాలు కూరుకుపోయేలా తొక్కాడు. అర్జునుడి కంఠానికి గురిపెట్టిన అస్త్రము గురితప్పి అర్జునుడి తల మీదగా దూసుకుపోతూ కిరీటాన్ని ఎగరగొట్టింది. ఆ కిరీటాన్ని బ్రహ్మదేవుడు దేవేంద్రునికి బహుకరించాడు. దేవేంద్రుడు నివాత కవచమును సంహరించిన సమయంలో అర్జునుడికి బహుకరించాడు. ఆ కిరీటమే అర్జునుడికి కిరీటి అనే నామాన్ని ఇచ్చింది. ఇప్పుడు అది నాగాస్త్ర ప్రభావానికి ధ్వంసమయ్యింది. అర్జునుడు వెంటనే తెల్లని పాగాను కిరీటంలా చుట్టుకున్నాడు. అర్జునుడి కిరీటమును నేలపడేసిన అస్త్రము తిరిగి అర్జునుడి వైపు దూసుకువస్తుంది. అది చూసిన అర్జునుడు, ఈ నాగాస్త్రం ఎవరు, ఇది నన్ను ఎందుకు తరుముతుంది అన్నాడు కృష్ణుడు. అర్జున, అప్పుడే మరిచావా? ఖాండవ వనదహన సమయంలో నీవు అశ్వసేన అనే నాగకన్య తన తల్లిని రక్షించుకుపోతున్న సమయంలో నీవు ఆ నాగకన్యను చంపావు. ఆమె తరువాత తక్షకుడి కుమారుడు అశ్వసేనుడికి జన్మించి నిన్ను చంపడానికి కర్ణుడి వద్ద నాగముఖాస్త్రంగా పూజలందుకుంటూ ఉంది. ఇప్పుడు నీవు నీ దివ్యాస్త్రాలతో ఆ నాగకన్యను సంహరించు అన్నాడు. వెంటనే అర్జునుడు అశ్వసేనుడిని సంహరించి నాగాస్త్రాన్ని ముక్కలు చేసి కర్ణుడి శరీరం మీద పన్నెండు బాణాలు వేశాడు. తాను ప్రయోగించిన నాగాస్త్రం కృష్ణుడి కారణాన గురి తప్పిందని తెలుసుకుని కర్ణుడు పదమూడు బాణాలను కృష్ణుడి మీద, నూరు బాణాలను అర్జునుడి మీద ప్రయోగించాడు. అర్జునుడు ఒకే బాణంతో కర్ణుడి కుండలములు కొట్టాడు. కర్ణుడు బెదరక అర్జునుడి మీద శరవర్షం కురిపించసాగాడు. కర్ణుడి శరములు మధ్యలోనే తుంచి వేస్తున్నాడు అర్జునుడు. కర్ణుడి శరీరం రక్తసిక్తమయ్యింది. సూర్యుడు అస్తమించే సమయము ఆసన్నమయ్యింది. అప్పుడు యమధర్మరాజు అక్కడకు వచ్చి అదృశ్య రూపంలో ఉండి ఆకాశం నుండి ఇప్పుడు కర్ణుడి రథం భూమిలోకి కుంగిపోతుంది, కర్ణుడికి ఇప్పుడు అవసాన సమయం ఆసన్నమైంది అన్నాడు. అది విన్న కర్ణుడు ధైర్యమును వీడక భార్గవాస్త్రాన్ని స్మరించాడు. కానీ అతడికి అప్పుడది గుర్తుకు రాలేదు. పరశురామ శాపం పనిచేయడం మొదలైంది అని తెలుసుకున్నాడు కర్ణుడు. కర్ణుడు మనసులో నేను ధర్మపరుడిని, ధర్మం నన్ను రక్షిస్తుంది అనుకున్నాను, కానీ అది అసత్యమైంది అనుకున్నాడు. arjunudu కర్ణుడి మీద శరములు గుప్పిస్తున్నాడు. కర్ణుడు తన బాహుబలాన్ని నమ్ముకున్నాడు. కానీ అర్జునుడు కర్ణుడి మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. కర్ణుడు ఇంద్రాస్త్రంతో దానిని అడ్డుకున్నాడు. కృష్ణుడు అర్జునుడితో, అర్జునా, ఈ బ్రహ్మాస్త్రం ఎందుకు వృధా అయిందో తెలుసా? నీవు ఉపాయంతో యుద్ధం చేయడం లేదు. నీవే గనుక ఉపాయంతో యుద్ధం చేస్తే కర్ణుడు నీ ముందు నిలబడగలిగిన వాడు కాదు. కనుక శ్రమపడక ఉపాయంతో కర్ణుడిని సంహరించు అన్నాడు.
ఇంతలో కర్ణుడు రుద్ర అనే అస్త్రం జపించి సాగాడు. అతడి రథచక్రం భూమిలోకి కుంగిపోయింది. అందువలన కర్ణుడు రుద్రాస్త్ర ప్రయోగం చెయ్యలేకపోయాడు.